ఆ, ఎందుకు కొడుతున్నావు హాసిని? ఏయ్ కొట్టకురా
ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ స్టార్ట్.
హాసిని, నువ్వు అన్నయ్యని ఎందుకు కొడుతున్నావు? అయ్యా అయ్యా అయ్యా
ఇవి నువ్వు ఇవి నువ్వు నేను దత్తా
ఉమ్.
నేను దత్తా నేను దా
హాసిని, నువ్వెందుకు అంత పెద్ద కొడుతున్నావు అని? అయ్యో అయ్యో, ఏమైంది నీకు? హాసిని, నీ పనులతో వారు కరిచే వాయింత హే అంటున్నావు.
నేను కోతి
కోతితో భయపెట్టిస్తున్నావా కార్తిక్ని?
కోతి కోతి
వామ్మో, భయమవుతున్నారా నీకు?
కోతి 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 దియో దియో.
ఈడ పెద్ద కోతి మూలుగుతుంది. ఎందుకు కొట్లాడుతుర్రా హాసిని?
బాబా కన్నడేసి కొత్త
వామ్మో, హాసిని కోతి వచ్చింది రో. అయ్యో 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 అయ్యో, కొట్ కొట్ ఎందుకు కొట్లాడుతుర్రా? అయ్యో హాసిని, నువ్వు మీ అన్ననే కానీ ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఆ? కోతి భయపెట్టించిందా? ఆ? కాదు హాసిని. అయ్యో, ఆ, నీకు చాక్లెటా? ఏవో అంకుల్ కొత్తున్నారు అంకుల్. ఏ మీ ఇద్దరు ఫైటింగ్ సూపర్ ఉంది. హాసిని ఏం చేస్తున్నావు ఇప్పుడు? డబ్ల్యూడబ్ల్యూఎఫ్ హాసిని?
హాసిని, వామ్మో, ఇదేమి యాంగిలే అమ్మా. ఆ. ఏంది భయపడేసినావా హాసిని నువ్వు? నేను ఎట్లా ఎట్లా భయపడేసినావు చూపి. అయ్యో చూపిరా, మంచిగా చూపి. ఎట్లా భయపడేసినావు అన్నయ్యని? ఆ? ఎట్లా ఎట్లా భయపడేసినావే? వామ్మో, ఈ కోతులు ఎక్కడివిరా నాయనా? హాసిని, డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఇది? అరే హాసిని కళ్ళతో భయపెట్టిస్తుంది. హాసిని ఇక్కడ ముఖం చూపిరా. హాసిని ఇక్కడ ముఖం చూపి. వామ్మో నాకు భయం అవుతుందిరా నాయనా. హాసిని, హాసిని చూపి ఒకసారి. ఎట్లా? ఏ భయపడకురి హాసిని చూసి. అమ్మో నాకు భయం అవుతుందిరా నాయనా. ఆ, ఆ.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
హాసిని చెప్పు. వామ్మో.